Varahi Sharanam YouTube channel వీక్షకులకు ప్రేమపూర్వక నమస్సులు. ప్రతిరోజూ మీరు జీవితంతో పోరాడుతున్నారా? ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి తగినంత శక్తి లేదని భావిస్తున్నారా? అయితే ఒక చిన్న చర్య మీ జీవితాన్ని అనూహ్యంగా మారుస్తుందని మీరు నమ్మగలరా? ప్రాచీన భారతీయ సంప్రదాయాలు, ఆయుర్వేద పద్ధతుల్లో ఉదయాన్నే నిద్రలేవగానే కొన్ని అలవాట్లను తప్పకుండా పాటించేవారు. అందులో ఒకటి చల్లటి నీటితో ముఖం కడుక్కోవడం. ఇది కేవలం శారీరక శుభ్రత కోసం చేసే పని కాదు, మన మెదడును, మనసును మేల్కొలిపే అద్భుతమైన మార్గం. మరి ఈ పని ఎలా చెయ్యాలి? ఉదయం లేవగానే పళ్ళు తోముకునే ముందు మీ చేతులను, ముఖాన్ని, మెడను గోరువెచ్చటి లేదా చల్లటి నీటితో నెమ్మదిగా కడగాలి. ఈ చిన్న చర్య మీలో అప్పటికప్పుడు పెద్ద మార్పును తీసుకువస్తుంది. ఈ పనివల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటి? ఈ అలవాటు తేలికగా కనిపించినా దాని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఎన్నో ఉన్నాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. చల్లటి నీరు మన నాడీ వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఇది కార్టిసాల్ వంటి ఒత్తిడి హార్మోన్ల స్థాయిని తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. గుండెరేటు సమతుల్యమవుతుంది. చల్లటి నీరు వేగంగా కొట్టుకుంటున్న గుండెరేటును అదుపులోకి తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఉదయాన్నే ముఖంపై చల్లటి నీరు పడగానే మెదడులోని నరాలన్నీ చురుకుగా మారతాయి. ఇది మెదడులో సెరోటోనిన్, డోపమైన్ వంటి ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగించే హార్మోన్లను విడుదల చేస్తుంది. దీనివల్ల రోజంతా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. రక్తప్రసరణ మెరుగుపడుతుంది. చల్లటి నీరు శరీరంలోని రక్తనాళాలను ప్రేరేపించి రక్తప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది శరీరానికి, ముఖ్యంగా మెదడుకు కావలసిన ఆక్సిజన్ను అందిస్తుంది. ముగింపు. బాబోయ్, ఈ చిన్న పని చేస్తే దశ మారిపోతుందా అని మీకు సందేహం కలగవచ్చు. కాని ఒకసారి ఈ అలవాటును పాటించి చూడండి. మీలో కలిగే తేడా మీకే స్పష్టంగా తెలుస్తుంది.